లక్షల ప్రజలందరికీ నమస్కారము. ఒకటి, ఎలక్షన్ స్టార్ట్ అయిన తర్వాత నుంచి ఏదైతే మన ఎదురు ప్యానల్ వారు ఏదైనా కానీ ఆరోపణలు చేస్తున్నారు, ఆరోపణలు మాత్రము తయ్యైనా సరి అయినా ఏదైతున్నది వాళ్ళకి ఎవిడెన్స్ ఇస్తలేరు. ఈరోజు సాగర్ ఎల్లే గారు ఈ కమిటీ లోపల ఆయనే క్యాషియర్ పదవిలో ఉన్నారు. ఆయనే గత మూడేళ్ళ నుంచి క్యాషియర్ పదవి ఉన్నప్పుడు ఆయనే ఇరవై రెండు ఇరవై మూడు ఐట్ల శ్రద్ధగా చేసిండు, ఇరవై మూడు ఇరవై నాలుగు శ్రద్ధగా చేసిండు అని టోటల్ ఆయన అన్ని కమిటీలో అన్ని ఏదో మీటింగ్ లోపల ఆయన హాజరు ఉండి కూడా ఈ రోజు ఎలక్షన్ టైం లోపల బద్నాం చేసడానికి అలా మా అందరినీ ఒక ఇది ఒక చులకనిస్తుండు. ఎందుకంటే సాగర్ ఎల్లే గారు జ్ఞాని కావచ్చు, కానీ ఏదైనా మాత్రం కదా దీనికి మాట్లాడేటప్పుడు ఏదైనా కానీ మన ఎక్కడైనా విధానసభ కానీ పార్లమెంట్లో కానీ ఇది దీనికి ఈ యొక్క ఈ రోజు ఒక కుర్చీ తెచ్చడము ఐదు వందల రూపాయలు, ఆ కుర్చీ వెయ్యి రూపాయలు వచ్చారు, దీని రిసిప్ట్ ఉన్నది అని చూపించండి, దాన్ని మేము ఒప్పుకుంటాం. కానీ ఏదైతే నువ్వు అంటున్నావు అభాండాలు వేసుకుంటా ఇది ఎనభై ఒక లక్షల గప్పలు వేసారు, ఏం గప్పలా, ఎక్కడికి గప్పలా చెప్పండి మీరు. ఇలా ఏది మాట్లాడే దానికి ఎవిడెన్స్ కావాలి, ఎవిడెన్స్తోనే మాట్లాడాలి. ఇంకోటి ఏదైతే మొన్న మేము మా చెప్పారు రాజు రాజేంద్ర గారు అని మన కిషన్ కళ్యాణ్ గారు చెప్పారు, కోర్టు లోపల ఆ వకీల్ను పక్క పోటీ తీసుకుపోయి కదా ఆయన ఆల్రెడీ ఆర్డర్ అయిపోయింది ట్వంటీ సెవెన్కు ఎలక్షన్ తీసుకోవాలని ఎదురుగా చెప్పాడు జడ్జి కూడా, టైం అవుతుంది. అంతలోనే వీళ్ళు వచ్చి పిలిపి మాట్లాడి చేసి ఇది మాకు వస్తలేదు, మేము ఎందుకంటే మాకు పాతకట్ట ప్రకారంగా ఎలక్షన్స్ కావాలి అంటే మీ ఉద్దేశం ఏంది? ఇంకా మేము పబ్లిక్లో మేము గెలవలేము, ఎందుకంటే గుర్తాలకు ఈ జనంలో మేము గెలవలేము. అందుకే వాళ్ళు మాత్రంగా ఖచ్చితంగా ఈ యొక్క ఎలక్షన్ పాతకట్ట ప్రకారం తీసుకోవాలని వాళ్ళు అక్కడ చేసారు. అదేవిధంగా వాళ్ళు అక్కడ ఆర్డర్ తీసారు. సమాజం ఏడిపోతుంది ఇవాళ ఇక్కడ ఎవరు ఇవాళ ఇవాళ మీరు ఆ యొక్క గార్డెన్ లోపల పెడతారు, ఆ గార్డెన్ ఏంటిది? సమాజం తీసుకొని రోడ్డు మీద పెడతారా? ఎందుకే నాకు అర్థం కాదు. ఏ వాడు మీరు ఉపయోగించుకుంటే మీ దగ్గర తాకబెట్టి మీ వాడు మా ఇంట్లో గెలిచి ఎవరైనా అక్కడ కూర్చోండి. మీరు ఏది మాట్లాడి చెప్తున్నా, మీరు ఎప్పుడు కూడా చెప్తున్నాము, మాకు మాట్లాడేటప్పుడు ఎదురుగా ఎవిడెన్స్ తీసుకురండి, ఒప్పుకుంటాం మేము. కానీ ఏది ఎవిడెన్స్ లేకుండా మాట్లాడితే అది తప్పది, తగదు. అది అది తప్పకుండా మీరు అందరూ ఇప్పుడు చెప్తాం మేము, మేమందరం కదా ఈ రోజు నీతి నిజాయితీ పడున్నాం. చెప్పండి ఇలా ఎవరిన ఈ నలుగురు లోపల ఒక విద్యావేత్త, ఒక ఒక ఏదో రాజు రాజంగా చెప్తా ఎన్నో సంస్థల లోపల బ్యాంక్ చైర్మన్ అన్నాడు, ఒక స్కూల్ నడుపుతుండే వాళ్ళు ఇవాళ ఓ పది మంది గారు సాయం చేసే వ్యక్తి, ఏ ఏ నగర సేవకుడు ఇవాళ పదిహేను సమాజంలో పనిచేస్తుండే ఇవాళ.
ఎక్కడ లఫడా సార్? లఫడా ఎక్కడ అవుతుంది? లఫడా ఎడిగే వస్తుంది
లపడైనా వాళ్ళు లపడ వాళ్ళు పెడుతున్నారు వాళ్ళు.
ఎట్లా?
ఎట్లా ఎట్లా అంటే తెలుసా, ఏది వాళ్ళకు ఏది తోయక చేయక మేము ఇప్పుడే ఓడిపోతాం కదా, ఎలక్షన్ లోపల స్టేజ్ ఖర్చులు, ఎలక్షన్ లోపల మాత్రం మేము గిద్దామని. అరే పదిహేను వందల ఎనభై మంది మేము చేసినాము ఇది, మేము దీనికి దానికి కొట్లాడి చేసినాము. ఇవాళ మా అధ్యక్ష గారు కదా, ఎప్పుడైతే ఆయన పదవి తీసుకున్న తర్వాత ఈ యొక్క సమాజం మాత్రము చిన్నగా ఉన్నది కాబట్టి దీన్ని మాత్రము మా పెదాసులు పెంచాలి, అదేవిధంగా మన యొక్క కమిటీ మెంబర్ ఏదైతే లైఫ్ మెంబర్ పెంచాలి, అందరూ అందరూ వస్తారు ఇక్కడికి, మా సమాజం యొక్క బ్రౌడ్ అయితే చెప్పి ఆయన ఉద్దేశంతో ఈ సమాజాన్ని పెంచింది. అలా తప్ప దాన్ని మీరు తీసుకుని పక్కన పెట్టి ఏదో ఇలా మేము గెలవమనుకుంటా ఈ యొక్క ఘటన పాత ఘటన ప్రకారం చేస్తే వెళ్తుందా, అదే నూట యాభై మంది పెద్ద పని మేము గెలుస్తామని ఆ ప్రకారంగా వాళ్ళు కుట్ర పండారు.
ఇప్పుడు యారో దాకా ఉంటే మీరే మీకే మంచిది కదా సార్, మీరే ఉంటారు కదా.
ఎందుకు? మా అధ్యక్ష కదా, ఆ టైప్ మనిషి కాదు, తెలిసిందా? ఇయ్యాల కదా ఆయన కదా, ఏదైతే మూడేళ్లు ఒక్కరోజు మొదలే ఆయన కంప్లీట్ కమిటీ మీటింగ్ తీసుకున్న తర్వాత మాకు నాకు ఈ పదవి వద్దు, ఎందుకంటే ఏ ప్రోటోకాల్ ప్రకారంగా ఆయన మాకు చేసి ఆ యొక్క పదవిని ఎగ్జామ్ చేసి ఎలక్షన్కి వెళ్ళిండు. అది తప్ప చెప్పురు మీరు.
ఈ యుద్ధం ఎట్లా ఆగాలి మనం?
యుద్ధం ఆవిడ కాదు, యుద్ధం వాళ్ళ ఆపాలి, మేమేది మేము యుద్ధం ఏం కోర్టు మేమేనా వాళ్ళు వేరా, కోర్టు వాళ్ళు వేరయ్యా. అడగండి, వాళ్ళకి అడగండి కోర్టు ఎందుకు వేరా అనేది. ఇవాళ ఆ నా టైం లోపల ఇరవై ఏదైతే ఎలక్షన్స్ పద్దెనిమిది తారీఖు నాడు ఏదైతే చూడు, ఆ ఎలక్షన్ లోపల అనేది కౌంటింగ్ మీరు ఆపని చెప్పారు. ఏది ఎలక్షన్ కమిటీ ఆపిందా? ఆపుతాము మేము, ఈ యొక్క బ్యాలెట్ బాక్స్లన్నీ మొత్తం ఏదైతే ఉందో రూమ్లో పెట్టాం, ఏదైతే సిల్ బిల్ చేసి కంప్లీట్ చేస్తామని చెప్పారు. ఒప్పుకుని ఆ విషయం ఒప్పుకున్నారు. మరి మళ్ళీ ట్వంటీ సెవెన్కి ఎలక్షన్ ఎందుకు ఆపారు మీరు? ఎందుకు అది చెప్పండి? ఇవాళ ట్వంటీ ఎలక్షన్ అవుతుంది, అందరూ ఏళ్ళ పని పని చేసుకుంటారు. ఎందుకు ఇలా ఎంతమంది చూడండి, ఇలా ఒక అందరు ఇక్కడ చేసిన బిజినెస్ మ్యాన్ తెలిసిందా? ఎవరు ఎవరు టైం వేస్ట్ చేసుకుని ఎవరు వ్యక్తులు లేరు. ఇలా మీ టైంలో ఉండి ఇది ఇది కావచ్చు, ఎవరు ఏ పని లేక ఉన్నారు. దయచేసి ఇప్పుడు చెప్తున్నాము, మీరు దయచేసి అందరం ఒక కలిసిమెలిసి ఉన్న వ్యక్తులం కాబట్టి ఎప్పుడు కూడా మనకి సమాజం లోపల కలిసిమెలిసి ఉన్న టైం లోపల కూడా మనం ఎవరో ఒక మాట అనుకోలేదు. ఎందుకు వస్తుంది ఈ మాటలు? ఎవరు ఇలా ఎందుకు నాకు చెప్తాడు? ఇలా ఎలక్షన్ చేస్తున్నా మీరు తెలుసు, నేను తెలుసు, ఇలా మీరు ఎవరు మీరెవరు అందరూ ఒక్కటే. నా గ్రూప్ లోపల చెప్తున్నా, ఒక్కనికి గ్రూప్ ఉన్నా ఎందుకు తెలిసిందా? నీ టీఏట్లో ఉన్నది కాబట్టి ఈ గ్రూప్ ఉన్నది. ఇవాళ ఇలా నా స్నేహితులు ఉన్నారు, నా చుట్టాలు అక్కడ అందరూ అక్కడే ఉన్నారు. మరి ఎందుకు ఇక్కడ ఇక్కడ ఎందుకున్నా? మరి ఎక్కడ ఉండదు అక్కడ?
చివరిగా ఏమని చెప్పండి.
చివరి చెప్తున్నా, ఇదే ఒకటి చెప్తున్నా, మీరు దయచేసి మా ప్యానెల్ మీద అభాండాలు వేసేటప్పుడు మాత్రం తప్పకుండా విచారణ చేసి చేయండి. అది మాత్రం ఎప్పుడైతే మీరు అభాండాలు వేసి ప్రూవ్ చేసుకుంటే వాళ్ళ మీద కేసు కర్ర అవుతుంది. నా గురువు నా స్నేహితుడు అనుకోండి, మా గురువు గారు వచ్చారు ఎక్కడికి హాళ్లకు, ఎస్ మల్లేశం గారు వచ్చిన తర్వాత బావగారు ఇది ఏదైతున్నది మీరు చేసిర్రు, ఏం చేసి ఎలక్షన్ చేయాలా, ఏదైతే పాత ఘటన ఎలక్షన్ మీరు అడుగుతుర్రు అంటే నేను ఆయన ఏమని తెలిసిందా, ఈ తప్పు ఇది మేము పెట్టలే అని చెప్పారు. మాకు ఇద్దరికి వాగ్దానం అయింది. తర్వాత ఎప్పుడైతే నేను మళ్ళా పగలు ఆయన వచ్చారు, నేనన్నా ఇగో చెప్పండి, ఇగో ఎగ్జిబిట్ ఏ లోపల ఈ కాలం లోపల వీళ్ళకి అడిగారు అని మొత్తం చూపించాం. అప్పుడు ఆయన శాంతపడి, నేను అవును మరి నాకైతే వీళ్ళు చెప్పలేదు, మరి వాళ్ళు అట్లనే అయిపోయి నాకు నేను అనుకున్నా మీరు పాత ఘటన కాదు కొత్తగా పెట్టి కొత్త హిసాబ్ నడుపుతున్నారు ఎలక్షన్ అనుకున్నాను. ఆయన సొంతము మా అందరం ఉందట. ఆయన అన్నాడు, పెట్టలేదు మేము కొత్త హిసాబ్ అడిగినాము, పదిహేను ఎనిమిది మంది ఓటింగ్ అడిగినామన్నాం అన్నాడు ఆయన. అంటే నేనేమన్నా తెలిసిందా, మరి చూపించండి ఎక్కడ అడిగారు, ఈ పాత ఘటన పెట్టే ఎలక్షన్స్ అడిగారు. అప్పుడు ఈ ఈ సెవెంటీన్ ఏ ఎగ్జిట్ ఏ ప్రకారంగా అడిగారు వాళ్ళు. వాళ్ళే ఆయన ఏమన్నా తెలిసిందా, మేము అట్లా పెట్టలేదు, పదిహేను ఎనభై ఎనిమిది మందితో ఎలక్షన్స్ చెప్పినాము అంటే ఐదు రూపాయలు ఒక కాయలు చూపెట్టండి. ఆయన ఎందుకు? ఆయన ఒక ట్రస్టీ, ఆయన కూడా దిశాబుల్ చేస్తుంది అలా. దయచేసి చెప్తున్నా కదా, దేనికైనా కదా విచారం చేయండి. ఎలక్షన్స్ కదా అత్తైపోతాయి, కానీ మొత్తం మా ఇద్దరి లోపల కూడా ఇవ్వాలి కదా ఒక ఘర్షణ జరిగింది. మాకు ఎంత బాధ బాధ అనిపిస్తలేదు మాకు ఇవ్వాలి ఎలా
దీనివల్ల మీ మీ సంబంధాలు
సంబంధాలు, ఎలక్షన్ సంబంధాలు ఇప్పుడు ఎట్లా ఉన్నాయి? ఇప్పుడు దిశ ఇప్పుడు అదే ఆయన దిశ చేశారు, ఆయన అంటుండు ఇది మేము అది చేయలేదు, మేము ఏ పది ఎనభై ఐదు మందితోనే ఎలక్షన్ చేస్తున్నాము అంటే ఈ ఘటన చూపించుకుంటే ఆయన ఆయన మా ఇద్దరికి వాగ్దాని అప్పుడు అంటుండే ఆయన బరాబరి ఇది అవును ఇది ఉన్నది, నేను కోర్టు సీన్లో చూడండి మీరు. అందుకే దయచేసి విచారణ చేయండి మాకు. ఎందుకంటే ఆ ఎలక్షన్స్ లోపల ఓళ్ళు గెలిచినా ఓడినా మా సమాజ బంధువులే, అందరూ కలిసి ఉండడానికి కోరుకున్నా. జై హింద్, జై మార్కండేయ.